నమస్కారం అండి. నేటి రోజు శ్రీ రామాలయం గంభీరావుపేట పట్టణంలోని పురాతనమైన, ప్రాచీనమైన, చాలా విశిష్టమైనటువంటి శ్రీ రామాలయానికి విచ్చేయడం జరిగింది. దీనికి కారణం ఏమంటే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జరిగే ఎలక్షన్లో ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో, ప్రజాసేవ కోసమై ఎవరైతే రాజకీయాలకు వచ్చి సేవ చేసే ఉద్దేశంతో వారు ముందుకొచ్చారో, ధర్మబద్ధంగా ఎవరైతే ఈ ప్రజాసేవలో భాగం కావాలని కోరుకుంటున్నారో అట్టి నిజాయితీ కలిగినటువంటి అభ్యర్థులను గెలిపించాల్సిందిగా శ్రీ సీతారామస్వామిని వేడుకోవడానికి విచ్చేయడం జరిగింది. ఈ ఆలయ ప్రతిష్టత ఏంటంటే, భద్రాద్రి భద్రాచల రామయ్య కంటే అతి పురాతనమైనటువంటి ఆలయం. పద్నాలుగవ శతాబ్దంలో ఇటు ఆలయాన్ని కాకతీయ రాజుల యొక్క సామంత రాజులు నిర్మించి ఇక్కడ చాలా వైభవోపేతంగా శ్రీరామ జయంతి కానీ, శ్రీరామ నవమి కానీ ఇంకా విశిష్టమైన కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరిగింది. ఇటు విశిష్టత చాలామంది ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్న ప్రజలకి తెలియకపోవడం దురదృష్టకరం. ఈ రకంగా రాముల వారు ఇక్కడికి రప్పించుకొని స్వామివారి దర్శనాన్ని ప్రసాదించి ఈ అవకాశం ఇస్తున్నందుకు వారికి సదా రాముల వారిని వేడుకుంటున్నాను. ఎవరైతే నిజాయితీగా ప్రజాసేవ కోసమై నిమిత్తమై ఈ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారో వారందరి గెలుపు సుసాధ్యం చేయాల్సిందిగా రాముల వారిని వేడుకుంటూ జై శ్రీరామ్.